ఎప్పుడూ మదిలో హోరెత్తుతాయి రాత్రంతా విడవని వానలా. ఎప్పుడూ మదిలో హోరెత్తుతాయి రాత్రంతా విడవని వానలా. ఎప్పటికీ ఒడవని మనందరి అమ్మల కన్నీటి పాటల. మనందరి అయ్యలు చిందిన నెత్తుటి జ్ఞాపకాల్లా. జీవితాన ఏ జకమకరాయి ఎప్పుడు నిప్పంటిస్తుందో, ఎప్పుడు రగిలిస్తుందో ఎరికైనా ఎవరికైనా. ఒక పాటో ఒక మాటో ఊరంచు గుడిసెలో నదిలా పారే శోకగీతము నిన్నేదైనా రగిలించిందా? నిన్నైనా తెలుసుకున్నావా? రేపైనా తెలుసుకోగలవా? తెలుసుకున్నావా ఎప్పుడైనా సూటిగా గురిపెట్టిన పద్యమేదో నీ లోలోపల సంద్రాలకు నిప్పు పెట్టిన సంగతి? కలగన్నావా ఎప్పుడైనా అది ముగింపు లేని తెగింపు వాక్యమై నిన్ను నిలువెల్లా తడిపేసిన వాక్యమై? తెలుసుకున్నావా ఎప్పుడైనా ప్రియమిత్రుడా? రా రారా కలుసుకుందాం ఓసారి, తనివితీరా చూసుకుందాం మనం కలగన్న దారుల్ని. కడసారిగా కలుసుకుందాం తొవ్వలు చీలిన చోట, దారులు వేరైన చోట, గుండె గాయాలకు మోదుగు పూల మెరుపుల్ని అద్దుకుందాం. అమ్మ చనుబాల తీపిని మదిలో నింపుకొని సాగిపోదాం. నువ్వో పాటై నేనో పాటై చెరోదిక్కు సాగిపోదాం. చీలిన దారులు కలిసిన చోటికి, మళ్ళీ మనం కలవాల్సిన తొవ్వల్లోకి, కలిసి నినద నినదించాల్సిన బాటల్లోకి. వీడుకోలు పద్యం కాదిది, విడువలేని దారి గురించి గురించిన పలవరింత ఇది. విడువలేని దారి కాదు ఇది, విడువలేని దారి గురించిన కలవరించిన కలవరింత ఇది. వేన వేల శిశిరాల్ని దాటి వసంత గీతమై హోరెత్తే నినాదాల పలవరింత ఇది. ఎప్పుడు మదిలో హోరెత్తుతాయి కల్లోల జ్ఞాపకాలై, రాత్రంతా ఎడతెరిపి లేని వానల, ఊరంచు వెలివాడల దుఃఖంలా. ప్రియమిత్రుడా రా రారా, మనిద్దరి మధ్య మనందరి మధ్య నిలువెల్లా మొలిచిన ఉక్కు గోడల్ని కూల్చుదాం. సమూహమవుదాం, సామూహిక దారుల్లోకి పయనిద్దాం రా.